Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఈరోజు అయితే నేను పీతల కూరని చాలా సింపుల్గా అండ్ సూపర్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోదాము. సో దానికన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. నేను వచ్చేసి 1 కేజీ వరకు పీతలను అయితే తీసుకున్నానండి. వాటిని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను వైట్ పార్ట్ చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి మొరెం అంటాము. ఇప్పుడు ఇది చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి గంటెలు అంటాము. ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి కదా, కాళ్ళు వేళ్ళు అంటారు అనమాట వాటిని. సో వాటిని మనం విరిచేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. క్లీన్ చేసిన తర్వాత ఒక 2-3 సార్లు నీట్గా వాటర్తో కడిగేసేయాలి. సో కడిగేసి నేను దాకలోకి అయితే వేసుకుని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ అయితే చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ కట్టెల పొయ్యి మీద అయితే ఈరోజు వండుతున్నాము. దాక పెట్టేసి అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక్క ఆనియన్ అలానే కొంచెం కరివేపాకు వేసి అవి కొంచెం మగ్గిన తర్వాత ఈ పేస్ట్ వచ్చేసి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అలాగే పెద్ద ఉల్లిపాయ ఒకటి కట్ చేసి మిక్సీకి అయితే పట్టామండి. ఆ పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేశాను. ఇందాక నేను మొరిమని చూపించాను కదా, దాన్ని ఈ విధంగా 2 పార్ట్స్గా కట్ చేసుకోవాలన్నమాట మనం. ఎందుకంటే దాన్ని అలానే డైరెక్ట్గా వేసేస్తే పూర్తిగా ఉడకదు. అందుకోసం ఆ తీసుకున్న కేజీ పీతల్ని కూడా ఆ మొరాన్ని 2 పార్ట్స్గా కట్ చేసి ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా. తర్వాత గంటెలు, కాళ్ళు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి కూడా తీసుకుని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి మొత్తంగా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ కర్రీని. ఎక్కువ టైం కూడా మనకి పట్టదు. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ముక్కలకి పట్టేలాగా చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఈ ముక్కలనేవి మనం ఇందులో వేసాము. ఒకసారి కలుపుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కళ్ళుప్పునైతే యాడ్ చేశానండి నేను. చూస్తున్నారు కదా, ఉప్పు వేసిన తర్వాత ఈ ఉప్పును కూడా ముక్కలకంతా పట్టేలాగా ఒకసారి మనం కలుపుకోవాలి. ఉప్పు అనేది చూసి మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఈ ముక్కలు మనకి చేప ముక్కల్లాగా విడిపోతాయని అట్లా ఏమి ఉండదండి, కలుపుకోవచ్చు. అంత సెన్సిటివ్గా కలపాల్సిన పని అయితే ఏం లేదు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. అంతలోనికి ఈ కూరలోకి చింతపండు పులుసునైతే యాడ్ చేసుకోవాలండి. దానికోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే నేను తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇంత చింతపండు అయితే సరిపోతుంది. దాన్ని నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మనం పెట్టిన మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుతున్నానండి. మనం ఉప్పు వేసిన తర్వాత మనకి లైట్గా ఇందులో చూడండి కొంచెం వాటర్ అనేవి ఊరాయి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ కారం యాడ్ చేసి చక్కగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ ముక్కలకంతా పట్టేలాగా కారాన్ని ఈ విధంగా కలిపేసుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, కారం వేసిన ఒక 5 మినిట్స్ తర్వాత, అంటే కారం స్మెల్ పోయిన తర్వాత ఇందులోకి మనం పులుసును అనేది యాడ్ చేసుకుంటామండి. కారం వేసి ఒకసారి ఈ విధంగా కలిపి ఒక 2-3 నిమిషాలు కలిపిన తర్వాత ఈ ముక్కల్ని కారం స్మెల్ అనేది పోతుంది. అప్పుడు మనం చింతపండు ఇందాక నేను చూపించాను కదా, ఆ చింతపండు పులుసునైతే తీసి ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఈ పులుసు ఒక 2 సార్లు చింతపండుని రసం తీసి ఇందులో వేసిన తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ముక్కలు మునగా వాటర్ పోసి మూత అనేది పెట్టేసుకోవాలి. ప్లేట్ పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు ఉడకనివ్వండి. ఒక 10 మినిట్స్ అయిన తరువాత నేను ప్లేట్ తీసి చూపిస్తున్నానండి. కర్రీలో నుంచి ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలాలి మనకి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టండి. ఇందాక మనం పులుసు పోసిన దానికి ఇప్పటికీ వేరియేషన్ అయితే చాలా ఉంది, మీరు అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది. సో చూడండి, ఈ విధంగా దగ్గరికి అయిపోవాలి. సో ఈ స్టేజ్లో మీరు కావాలంటే కొత్తిమీరని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎటువంటి గరం మసాలా లాంటివి ఏమీ యాడ్ చేయట్లేదండి. యాడ్ చేయకుండా కూడా ఈ కూర టేస్ట్ అనేది అద్దిరిపోతుంది. మీరు కావాలంటే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. సో ఈ కూర అనేది నేను దింపేశాను, చెప్పాను కదా, ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలిన తర్వాత దింపేసుకోవటమే. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ మాత్రం పులుసు అనేది మనకు ఉండాలి. ఇంకా దగ్గరకైతే మనకు కలుపుకోవడానికి అవ్వదండి. ఇది కొంచెం చల్లారితే కొంచెం చిక్కబడుతుంది అనమాట. ఈ మాత్రం పులుసు అనేది మనకు ఉండాలి. సో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి మా స్టైల్లో, తప్పకుండా మీ అందరికీ నచ్చి తీరుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి మరి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా కొంచెం యూస్ఫుల్ అవుతుంది. నాకైతే చూస్తుంటేనే నోరూరిపోతుంది, మరి ఎప్పుడెప్పుడు తినేయాలా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. ఇంకా నేనైతే పీతలు తిని చాలా రోజులైంది. బేసిక్గా నాకు వండటం రాదు. మా అమ్మగారు అయితే ఇంటికి వచ్చాము హాలిడేస్కి, అమ్మ అయితే ప్రిపేర్ చేసింది. ఇంకా కర్రీ అయిపోగానే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం పెట్టుకొని తినేసాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఎవరికైనా పీతలు చేయటం రాకపోతే దాన్ని కూడా కామెంట్ చేయండి. ఏదో ఒక రోజు వీలైనప్పుడు నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. Thanks for watching.